ఇక ఆయనతో మాట్లాడదాం. కొత్తగా సికింద్రాబాద్లో బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న ఆందోళన కావచ్చు, సికింద్రాబాద్ బచావో అంటూ కూడా ఈరోజు శాంతి ర్యాలీ నిర్వహించడం కావచ్చు. ఓవరాల్గా మరి ఈ అంశంలో కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే 4 కమిషనరేట్లు ఏర్పాటు చేయడం కావచ్చు, గ్రేటర్ను 150 డివిజన్ల నుంచి 300 డివిజన్లకు విస్తరించడం కావచ్చు. సో మొత్తానికి హైదరాబాద్లో జరుగుతున్న ఈ సికింద్రాబాద్ బచావో ఉద్యమాన్ని మరి ఎలా చూడొచ్చు అంటారు? ఇక రామ్మోహన్ గారితో మాట్లాడదాం. Good evening sir.
Good evening Srinivas గారు.
ఓవరాల్గా మరి గ్రేటర్ పరిధిని విస్తరిస్తున్నారు. అదే క్రమంలో 4 పోలీస్ కమిషనరేట్లు కూడా ఏర్పాటు చేశారు, మనకు తెలిసిందే. సో దీంట్లో ఫోర్త్ సిటీలో ఒక కమిషనరేట్, అలాగే ఇక ఇంతకుముందున్న 3 కమిషనరేట్లు అంటే మల్కాజ్గిరి పేరు మార్చి రాచకొండను మల్కాజ్గిరిగా పేరు మార్చారు. సో సికింద్రాబాద్ను కూడా మరి అదే కార్పొరేషన్ పరిధిలోకి తీసుకొస్తున్నారు. సికింద్రాబాద్ బచావ్ అంటూ మరి మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ కావచ్చు, తర్వాత KTR working president, TRS party కూడా ఈరోజు ఆందోళనకు పిలుపు నిచ్చిన నేపథ్యంలో శాంతి ర్యాలీ నిర్వహిస్తుంటే ఇక ఎక్కడికెక్కడ పోలీసులు వీళ్ళందరినీ కూడా మరి హౌస్ అరెస్టు చేయడం కావచ్చు. సో దీనిపైన సికింద్రాబాద్ బచావ్ అంటూ కొత్తగా బీఆర్ఎస్ చేయడం కావచ్చు. అదే క్రమంలో మరి కాంగ్రెస్ వాదన కూడా మరి భిన్నంగా వినిపిస్తుంది. సో మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు చేయలేదు, సో ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు అనే ప్రశ్న కూడా తలెత్తుతున్న నేపథ్యంలో మొత్తానికి సికింద్రాబాద్ బచావ్ ఏంటి, ఏం చెప్తారు సార్?
శ్రీనివాస్ గారు, మీకు 99 టీవీ ప్రేక్షకులకు నమస్కారం. మొదటగా నేను ఏమంటున్నానంటే తిలాపాపం తలాపీఠం. కాంగ్రెస్ కొంత నష్టం చేసింది, అంతకుముందు బీఆర్ఎస్ కూడా, కాంగ్రెస్ వారి ప్రశ్న కూడా కరెక్ట్. ఎందుకంటే ఒకవేళ అర్జీ పెడితే 4,000 మన దిక్కు ఉంటాయి కదా. టీఆర్ఎస్ కు బీఆర్ఎస్ కు రెండు అవకాశాలు బ్రహ్మాండంగా వచ్చినాయి. ఒకటి జిల్లాల ఏర్పాటు అప్పుడు, రెండోది జిహెచ్ఎంసీ ఎన్నికలు గత తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇది మూడోసారి జరుగుతున్నాయి. రెండు ఎన్నికలు జరిగినాయి. 2016లో జరిగినప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నది, టీఆర్ఎస్ అధికారంలో ఉన్నది. 2021లో జరిగింది, అప్పుడు కూడా వాళ్ళే అధికారంలో ఉన్నారు కదా. ఎవడొద్దన్నాడు మిమ్మల్ని? జిల్లాల ఏర్పాటు మొదలు 27 అన్నారు, 30 అన్నారు, 31 అన్నారు, 33 చేశారు. 33 జిల్లాలు చేసేటప్పుడు 34 జిల్లాకు సికింద్రాబాద్ చేస్తే వద్దన్నారు ఎవరన్నా మిమ్మల్ని? ఇవాళ అధికారం కోల్పోయిన తర్వాత సికింద్రాబాద్ బచావ్ అంటే నేను పూర్తిగా ఇప్పుడు బీఆర్ఎస్ చేస్తున్న ఉద్యమాన్ని నేను సమర్థిస్తున్నాను. సికింద్రాబాద్ బచావో ఉద్యమం కరెక్ట్, కానీ మీరు చేసిన తప్పు కదా. మీరు ఇప్పుడు వేలు చూపెడుతున్నారు, వీళ్ళు 2 ఏళ్ళకి చేస్తే 10 ఏళ్ళకి మీరు ఎందుకు చేయలేకపోయినా అనే సమస్య వస్తుంది కనుక తప్పు అంటున్నాను. ఒకసారి శ్రీనివాస్ గారు, నేను పరిష్కారం కూడా చెప్తాను, ఎందుకంటే టకటక మన 5-10 నిమిషాలు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మొదటి దశ ఒక్కసారి హైదరాబాద్ సికింద్రాబాద్ మనకు జిహెచ్ఎంసి లేకపోతే ఇవాళ బృహత్ హైదరాబాద్ చరిత్ర ఒకసారి చూసుకుంటే, మొదటగా హైదరాబాదు కార్పొరేషన్ వేరుగా ఉండేది, చాదర్ఘాట్ కార్పొరేషన్ వేరే ఉండేది 1954 కన్నా ముందు, మనకు అది మన స్వాతంత్రం వచ్చిన తర్వాత. తర్వాత ఏం చేశారు, చాదర్ఘాట్ హైదరాబాద్ లో కలిపేసి అప్పుడు సికింద్రాబాద్ హైదరాబాద్ రెండు కార్పొరేషన్ చేశారు వేరుగా. తర్వాత జూబ్లీహిల్స్ ఒకటి ఉండే కార్పొరేషన్, నేను మొదలు చెప్తున్నాను. అవన్నీ కలిపి మొదలు ఇవన్నీ కలిపి ఏం చేశారంటే MCH, municipal corporation of Hyderabad.
అంటే నాలుగో మాట. ఒకటి మొదట్లో హైదరాబాద్ చాదర్ఘాట్ ఉండేది, తర్వాత చాదర్ఘాట్ పోయి హైదరాబాద్ సికింద్రాబాద్ అయింది, తర్వాత జూబ్లీహిల్స్ కూడా కలుపుకొని మొత్తం మీద ఎంసీఏ చేశారు. తర్వాత 2007 నుంచి మీ అందరికీ తెలుసు, ఇప్పుడు కొత్త తరానికి 2007లో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మా GHMC greater Hyderabad municipal corporation ఏర్పాటు చేసుకుంటూ గతంలో ఉన్న ఎంసీహెచ్ ను విస్తరించారు. విస్తరించి ఎట్లా 10 మున్సిపాలిటీలు ఏమో రంగారెడ్డి జిల్లా అంటే గడ్డి అన్నారము, ఎల్బీ నగరు, మల్కాజ్గిరి, అల్వాల, ఇట్లా మనకు మన చాలా మొత్తం మీద కార్పొరేషన్ కలిపి మన మున్సిపాలిటీ కలిపి దాంతోపాటు పటాన్ చెరువు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో రామచంద్రాపురం మొత్తం 12 మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపాలిటీని కలిపి ఈ ఎంసీహెచ్లో కలపడం వల్ల జిహెచ్ఎంసీ ఏర్పడ్డది. అప్పుడు అంతకుముందు జిహెచ్ఎంసీ 100 వార్డు, ఆ 100 అట్లాగే ఉంచి ఇంకొక 50 పెంచారు. నేను అప్పుడే ఒక ప్రతిపాదన పెట్టింది అంటే 2007లో రాజశేఖర రెడ్డి గారు కలిసిన స్వయంగా కూడా, అయ్యా ఇది 150 చేసిన మంచిదే, కానీ 150ని మొత్తం విభజించండి. మీరు ఓల్డ్ సిటీలో 20,000కు కార్పొరేటరు, మనకు మన శేర్లింగంపల్లిలో 60,000కు కార్పొరేటర్, 93,000 శేర్లింగంపల్లి శ్రీనివాస విచిత్రపోతారు వీళ్ళు. అంటే కార్పొరేషన్ లో జనాభా ప్రాతిపదికన చూసుకుంటే ఓటర్లు 93,000 మందికి ఒకటే కార్పొరేటర్, 20,000 మందికి ఓల్డ్ సిటీలో ఒకటే కార్పొరేటర్ తప్పు కదా అన్నారు. అది అట్లాగే ఉంచారు. సంతుష్టీకరణ రాజకీయాలు అన్నాడు కాంగ్రెస్ పెద్ద పొరపాటు చేసింది, అక్కడ మొదలైంది. అంటే ఇప్పుడు నేను తిలాపాపం తిలాపడుతాను అంటే దాన్నే కొనసాగించింది కదా వీళ్ళు 2 సార్లు ఎలక్షన్లలో వీళ్ళు కూడా. 2007లో రాజశేఖర రెడ్డి గారు ఉండే 9 చనిపోయిండు, 2014 విభజించబడ్డది. అప్పుడని 150 మన వార్డులను విభజించే అవకాశం తెలంగాణలో వచ్చింది కదా, ఎందుకు చేయలేదు వీళ్ళు? ఆ 150 ఎట్లా ఉన్నాయి అట్లా ఉంచారు. ఇప్పుడు కూడా ఈ వాడి 150 ఏది ఉందో 2007 నుంచి అదే ఉంది. అంటే దాదాపు 20 ఏళ్ళు, 17, 20, 18 ఏళ్ళు అదే కొనసాగించింది కదా వీళ్ళు, తప్పు వీళ్ళది కాదా? ఒకటి. రెండోది, రెండు అవకాశాలు కాంగ్రెస్ పార్టీ అంటున్న రెండు అవకాశాలు. ఒకటి జిల్లాల ఏర్పాటులో సికింద్రాబాద్ జిల్లా వేస్తే ఎవరు వద్దని లేదు మిమ్మల్ని. ఒకటి, రంగారెడ్డి జిల్లా విభజించేటప్పుడే అటు పక్క మొత్తం అంతా దక్షిణం అంతా రంగారెడ్డి జిల్లా చేసేసి ఇటు ఉత్తరం దిక్కంతా సికింద్రాబాద్ జిల్లా చేస్తే అయిపోయేది అది. మేడ్చలు మల్కాజ్గిరి, మేడ్చలు కోపం వస్తుంది, మల్కాజ్గిరి కోపం వస్తుంది, మేడ్చలు వేరే అధ్వానంగా ఉందంటున్నా, అసంబద్ధంగా ఉన్నది మేడ్చల్ మల్కాజ్గిరి, ఇదేమో పడమట అది తూర్పు, అంతే మన అంతే కదా. రెండు తప్పు చేసింది. ఇప్పటికైనా ఏమంటాడు సవరించుకునే క్రమంలో కాంగ్రెస్ పార్టీకి ఒక సలహా. కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, మరొక 20 మున్సిపాలిటీలు 7 కార్పొరేషన్లు కలిసి బృహత్ హైదరాబాద్ చేసింది. నేను స్వాగతించిన. కానీ వికేంద్రీకరణ సిద్ధాంతం లేకుండా ఈ బృహత్ హైదరాబాద్ ఒకటే మున్సిపల్ కార్పొరేషన్ ఉంటే రేపు ఇబ్బందులు పడతారు. ఇప్పటికే చాలా మౌలిక వసతులు కరువైంది, మంచినీళ్ళు సరిగ్గా వస్తలేవు, మరుగుదొడ్లు సరిగ్గా లేవు, రోడ్లు సరిగ్గా లేవు. అటువంటి అప్పుడు మీరు మున్సిపాలిటీలు కలిపి గ్రేటర్ హైదరాబాద్ కలిపేసిందంటే 140 కోట్ల జనాభా, అంటే ఆల్మోస్ట్ ఆల్ 40% జనాభా ఇవాళ గ్రేటర్ హైదరాబాద్ మన అవుటర్ రింగ్ రోడ్ లోపల ఉంది కదా, మిగతా 60% మొత్తం తెలంగాణ మిగతా 9 జిల్లాల్లో ఉంది. కనుక ఇప్పుడు నా సూచన ఏంటంటే ఈ 300 వార్డులను కూడా విభజించినప్పుడు చాలా అసంబద్ధంగా ఉన్నది, వార్డుల పేర్లు కూడా అధ్వానంగా ఉన్నాయి. ఉదాహరణకు ఎల్బీ నగర్ చాలా ఫేమస్, లాల్ బహదూర్ శాస్త్రి నగర్, ఎల్బీ నగర్ చౌరస్తా అంటే పెద్దది. ఎల్బీ నగర్ వార్డును మొత్తం పేరు తీసేసి ఎన్టీఆర్ నగర్ అని పెట్టిండట. ఏమైనా సంబంధం ఉందా?
అట్లా నేను 10 చెప్తాను, చాలా పెద్దదైతే కనుక చెప్తలేను. హైదరాబాద్ లో ఈ 300 వార్డు విభజన ఎంత అధ్వానంగా ఉందంటే ఇప్పటికి కూడా అంతే, 20,000కు కార్పొరేటర్, 60,000కు కార్పొరేటర్, 1,00,000కు కార్పొరేటర్, ఏం లాభం? అందుకని ఏమంటున్నా అంటే అసలు మొత్తం జనాభా ప్రకారం విభజన సరిగ్గా జరగలేదు, ఇది తప్పు నెంబర్ 1. దానిలో కూడా ప్రభుత్వంలో ఉన్న ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎగ్జిస్టెన్స్ లో ఉంది కదా శ్రీనివాస్ గారు, మేయర్ గా విజయలక్ష్మి గారు రేపు ఫిబ్రవరి 10 దాకా ఆమె ఉంటారు. ఇంకా 150 మంది కార్పొరేటర్లు వాళ్ళే ఉంటారు కదా రేపు ఫిబ్రవరి 10 దాకా వాళ్ళకి ఎవ్వరికి తెలియదట. మనం చూసాం కదా జిహెచ్ఎంసీలో ఎంత గొడవ జరిగింది చూసినాం కదా. పోనీ కార్పొరేటర్లు తెలియదు అనుకుందాం, లోకల్ ఎమ్మెల్యేలు తెలుసా? 29 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేషన్ లోపల. 29 మంది ఎమ్మెల్యేలు పాత 29 మంది ఎమ్మెల్యేలకు ఒక్కరికి కూడా తెలియదు కదా. ముగ్గురు పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, మల్కాజ్గిరి ఈటల రాజేందర్, కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి, అట్లానే మన చేవెళ్ళ 3 పార్లమెంట్ నియోజకవర్గాలు, వాళ్ళకు కూడా ఎవరు తెలియదు కదా. అధికార పార్టీ వాళ్ళు తప్పు అంటున్నారు, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు తప్పు అంటున్నారు. అంటే వార్డుల విభజన సరిగ్గా జరగలేదు అన్నారు. రెండోది, ఇప్పుడు అసంబద్ధంగా కాంగ్రెస్ చేసిన పొరపాటు ఏంటంటే, ఇప్పుడు ఉద్యమానికి కారణం ఏంటంటే సికింద్రాబాద్ను తీసుకుపోయి మల్కాజ్గిరి కమిషనరేట్, పోలీస్ కమిషనరేట్ కలిపారు. మీరు అన్నారు కదా ఇంటర్లో, పోలీస్ కమిషనరేట్లు గతంలో 3 ఉండేవి మనకు, హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ.
అవును.
రాచకొండ రాచరిక చిహ్నం అది రెడ్డి రాజులది, అది మనకు రేవంత్ రెడ్డి గారు తెలియకపోవచ్చు, రెడ్డి రాజులది అది. మరి రెడ్డి రాజులు మీరు రెడ్లే కదా, మరి కార్పొరేషన్ రాచకొండ అంటే ఎందుకు రాచరికం అవుతుంది? చార్మినార్ అంటే రాజకీయం అవుతుంది, అట్లాగే మనకు కాకతీయ అంటే రాజకీయం అవుతుంది, మన రాజరికం అవుతుంది, తప్పు కదా. అందుకని అది పక్కన పెట్టి చేయాల్సిన పని ఏంటంటే వీళ్ళు విభజించేటప్పుడు మళ్ళీ